దశరథ మహారాజు కైకేయికి ఇచ్చిన మాట ప్రకారము శ్రీరాముడు ఒక్కడే వనాలకు వెళ్ళాలి, శ్రీరాముడు ఒక్కడే జటా వల్కలాలని ధరించాలి, అదేవిధంగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కానీ ఈ నియమాల్ని శ్రీరాముడు ఒక్కడు కాదు, నలుగురు పాటించారు. వాళ్ళెవరు అంటే శ్రీరాముడితో పాటు లక్ష్మణుడు కూడా అన్నగారితో పాటు అరణ్యాలకు వెళ్తూ జుట్టుని జటలుగా కట్టుకున్నాడు, కాషాయ వస్త్రాలు ధరించాడు, బ్రహ్మచర్య దీక్షతో ఉన్నాడు. అన్నగారి మీద ఉన్నటువంటి ప్రేమతోటి భరతుడు కూడా జటావల్కలాలు ధరించాడు. అదేవిధంగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ నంది గ్రామంలోనే ఉన్నాడు, అయోధ్య పొలిమేరల్లోనే ఉన్నాడు. భరతుడి మీద ప్రేమతోటి శత్రుఘ్నుడు కూడా జటావల్కలాలను ధరించాడు, ఆ నియమాలన్నింటినీ కూడా పాటించాడు. సీతాదేవి కూడా వనవాసానికి వెళ్ళింది. అయితే బ్రహ్మచర్యాన్ని పాటించింది, కానీ ఆవిడ చక్క పట్టు వస్త్రాలు నగలతో ఉంది.